మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన విషయాలు మేము నేర్చుకోవడానికి, మీ వాక్యాన్ని ధ్యానించడానికి ఇస్తున్న కృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, బలపరచండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు, మంచి ఉద్యోగాల బిడ్డలను ఉంచండి. విదేశాల్లో ఉన్న మా బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. ఆరోగ్యమును క్షేమను మీ కృపనివ్వండి. డ్యూటీల విషయంలో మీ కాపుదలు ఇవ్వండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్నారు బిడ్డలు, చక్కని మీ కృపనిచ్చి బలపరచమని అడుగుతున్నాం. హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలు చక్కని జ్ఞానం ఇవ్వండి, ఆరోగ్యం ఇవ్వండి. మీ కృపలో మంచి చదువుల్లో బిడ్డలు ఉండినట్లుగా కృప దయచేయండి. డైలీ సర్వీస్ చేస్తూ చదువుతున్నారు బిడ్డలు, వారిని కూడా దీవించి బలపరచమని, ఆశీర్వదించమని. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి. గర్భఫలం కావాల్సిన గర్భఫలాన్ని సిద్ధపరచండి. వివాహాలు కావాల్సిన వివాహాలను ఏర్పరచండి. అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి ఆరోగ్యం ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. 32వ కీర్తన 9వ చరణాన్ని మనం ధ్యానం చేద్దామండి. బుద్ధి జ్ఞానములు లేని గుర్రముల వలనైనను కంచర గాడిద వలనైనను మీరు ఉండకుడి. అవి నీ దగ్గరకు తేబడినట్లు వాటి నోరు వారుతోనూ కళ్ళెముతోనూ బిగింపవలెను. గుర్రము కంచర గాడిదల గురించి ఇక్కడ చెప్తూ ఉన్నాడు. బైబిల్లో చాలా రకాలైన జంతువుల గురించి చెబుతూ కొన్ని జంతువులను కొన్ని పక్షులను వాటిని పోలి జీవించండి అంటున్నాడు. అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళమంటున్నాడు. పాముల వలె వివేకులను పావురముల వలె నిష్కపటులై ఉండుడని మరొక చోట రాయబడింది. పావురాలను చూసి మనం నేర్చుకోవాలి, నిష్కపటమైన మనస్తత్వం. అలాగే చీమల యొద్దకు వెళ్ళుము సోమరి అంటాడు, చీమలను చూసి నేర్చుకోమంటున్నాడు. ఇలా బైబిల్లో చాలా రకాలైనటువంటి జంతువులను చూపించి వాటి వలె మనస్తత్వాలు, వాటి వలె పరిస్థితులు, వాటి వలె వ్యక్తిత్వాన్ని తెలుసుకోండి అని చెప్పి అంటున్నాడు. అలాగే ఇక్కడ 9వ చరణంలో బుద్ధి జ్ఞానములు లేని, అంటే అర్థం చేసుకునే స్వభావము లేని గుర్రాల్లాగా కంచర గాడిదల్లాగా మీరు ఉండొద్దు. అంటే అర్థం చేసుకునే పరిస్థితి, అంటే తెలుగులో మనకి బుద్ధి జ్ఞానం అన్నాడు కానీ ఇంగ్లీష్లో అండర్స్టాండింగ్, అర్థం చేసుకునేటువంటి పరిస్థితి. అర్థం చేసుకునే పరిస్థితి లేకపోతే ఏ జీవితమైనా అస్తవ్యస్తంగానే ఉంటుంది. అవి నీ దగ్గరకు తేబడినట్లు వాటి నోరు వారుతోనూ కళ్ళెముతోనూ బిగింపవలెను. అంటే జంతువులకు సహజంగానే మూర్ఖ స్వభావం ఉంటుంది.
ఆ మూర్ఖ స్వభావం పోవడానికి వాటికి కొన్ని వస్తువుల్ని ఉపయోగిస్తారు. వాటిని మానవుడు లోపరుచుకోవడం కోసం వాటిని ఉపయోగిస్తూ ఉంటారు. గుర్రానికి పారిపోయే స్వభావం ఉంటుంది, కంచర గాడిదకి ముందుకు వెళ్ళని స్వభావం ఉంటుంది. అడవి మృగముల వంటి స్వభావంతో మనం ఉండాలని దేవుడేమీ కోరుకోవట్లేదు. అందుకని జంతువులకు వారు కళ్ళెము అవసరం, వాటికంటే ఎక్కువైన జ్ఞానము మనం కలిగి ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. యోబు గ్రంథం 35:11 చూస్తే అండి, భూజంతువుల కంటే మనకు ఎక్కువ బుద్ధి నేర్పుచు, ఆకాశ పక్షుల కంటే మనకు ఎక్కువ జ్ఞానము కలుగజేయచ్చు, నన్ను సృజించిన దేవుడు ఎక్కడ ఉన్నాడని అనుకుని వారు ఎవరనూ లేరు. అంటే దేవుడు అన్నిటికంటే కూడా ఎక్కువ జ్ఞానం మానవునికి ఇచ్చాడు, అర్థం చేసుకునే మనస్తత్వం మానవునికి ఇచ్చాడు. కాబట్టి ఆయన గురించి చెప్తున్నాడు, మానవుని గురించి. ఇలా పక్షుల కంటే కూడా జంతువుల కంటే కూడా మనకి ఎక్కువ బుద్ధి ఆయన నేర్పుతున్నాడని. అలాగే 39:19 చూస్తే, గుర్రమునకు నీవు బలమునిచ్చితివా, జూలు వెంట్రుకలతో దాని మెడను కప్పితివా. అంటే నీవు చేసావా ఇది, ఆయన చేశాడు, సృష్టి ఆయనది అని చెప్పడంలో ఆ విషయాలు మనం చూస్తున్నాం. అట్లాగే సామెతల గ్రంథంలో కూడా ఒక మాట మనం చూడొచ్చండి. జంతువుల గురించి ఆయన చెబుతూ చెబుతూ 26వ అధ్యాయం, సామెతలు 26:3 అండి. గుర్రమునకు చబుకు, గాడిదకు కళ్ళెము, మూర్ఖుల వీపునకు బెత్తము. అంటే జంతు స్వభావం కలిగిన కొంతమంది మూర్ఖులు ఉంటారు. ఆ మూర్ఖులకు బెత్తమే సరి, మూర్ఖుల వీపునకు బెత్తము వాడాలి అంటున్నాడు. అంటే గద్దింపు మాట, నొప్పించు మాట కోపాన్ని చల్లారుస్తుంది. 27వ అధ్యాయం 5లో చూస్తే ఇదే సామెతల్లో, లోలోపల ప్రేమించుట కంటే బహిరంగముగా గద్దించుట మేలు అంటున్నాడు. 6లో మేలును కోరి స్నేహితుడు గాయములు చేయును, పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టును. అంటే మూర్ఖుల వీపునకు బెత్తము, లేదా వాళ్ళని నొప్పించే మాట, లేదా ఒక గద్దింపు మాట అవతల వ్యక్తిని సరిచేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకే అంటాడు కదా, బెత్తం వాడని వాడు తన కుమారునికి విరోధి అని ఇదే సామెతల్లో. కాబట్టి జంతువులను లోపరుచుకోవడం ఒక ఎత్తు అయితే, జంతు స్వభావం కలిగిన మనుషులను కూడా అది వాక్యం ద్వారా, వాక్యములోని కొన్ని మాటల ద్వారా ఆయన అలా చేయడం అనేటువంటిది మనం చూస్తాం. అలాగే కీర్తనల్లోనే 33వ అధ్యాయంలో మనం చూస్తే అండి, కీర్తనలు 33:17, 17 వచనంలో, రక్షించుటకు గుర్రము అక్కరకు రాదు, అది దాని విశేష బలము చేత మనుషులను తప్పింపజాలదు. గుర్రానికి తెలిసిందల్లా గుర్రం మీద ఎవరు కూర్చున్నారో దానికి అనవసరం, దాన్ని ఎవరు నడిపిస్తున్నారో దాని ప్రకారం అది నడవడమే తప్ప రక్షించడానికి గుర్రం అనేది అవసరతకు రాదు. దాని విశేష బలం చేత అది రక్షింపజాలదు అని చెప్తున్నాడు. కాబట్టి గుర్రం అనేటువంటిది లేదా గాడిద అనేటువంటిది, కంచర గాడిద అనేటువంటిది ఇక్కడ చెప్పాడు మనకి. బుద్ధి జ్ఞానములు లేవు, వాటిలాగా మీరు బుద్ధి జ్ఞానము లేని వారిలాగా ఉండొద్దు. అలాగే బుద్ధిహీనులు దేవుడు లేడని అనుకుంటారని చెప్పాడు. సో బుద్ధి లేని వాళ్ళకి దేవుడు కనిపించడు, బుద్ధి జ్ఞానాలు లేని వాళ్ళకి దేవుని శక్తి కనిపించదు. అందుకే అంటున్నాడు వాటిలాగా మీరు ఉండొద్దు. మరి ఎలా ఉండమంటున్నాడు? అవి నీ దగ్గరికి తేబడినట్లు వాటి నోరు వారుతోనూ కళ్ళెముతోనూ బిగింపవలెను. సో కొంతమందిని కొన్ని విషయాల్లో దేవుని వద్దకు తీసుకొని రావడానికి ఖచ్చితంగా కొన్ని మాటలు ఉపయోగించాల్సి ఉంటుంది, కొన్ని పదాలు ఉపయోగించాల్సి ఉంటుంది. ఆ విధంగా మనం ఈ దేవుని వాక్యాన్ని జంతువులతో పోల్చి చెప్పాడు. అలాగే అనేక విషయాలు ఈ కీర్తన భాగంలో మనకి తెలియజేశాడు. కాబట్టి బుద్ధి జ్ఞానము లేని గుర్రాల్లాగా, కంచరగాడిదల్లాగా మీరు ఉండొద్దు అని చెప్తున్నాడు ఆయన. చాలామంది అటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. అంటే అర్థం చేసుకునే మనస్తత్వం లేని, అవతల వ్యక్తి ఎంత కన్విన్స్ చేస్తూ మాట్లాడినా కూడా, అవతల వ్యక్తి ఎన్ని మంచి ఉద్దేశాలతో చెప్పినా కూడా వాటిని అర్థం చేసుకోలేని మనస్తత్వం, అవతల వ్యక్తి మాట్లాడే మాటలని అర్థం చేసుకోలేని, ఆ మాటల వెనకున్న గూఢార్థాన్ని అర్థం చేసుకోలేని స్వభావం. యేసుప్రభు దినాల్లో కూడా ఆయన వాక్యం చెబుతున్నప్పుడు, ఆయన బోధిస్తున్నప్పుడు ఆ బోధలో ఉన్న సారాన్ని వాళ్ళు గ్రహించడం మానేసి ఆయన మీద నిందలు మోపడం, శాస్త్రులు, పరిసయ్యులు, సుంకర్లు వీళ్ళందరూ కూడా ఆయన మీద నేరాలు మోపడం అనేటువంటిది, ప్రధాన యాజకులు వీళ్ళందరూ కూడా ఆయనలో ఉన్న ఆ వ్యక్తిత్వాన్ని, ఆయన చెబుతున్న బోధలో ఉన్న మంచితనాన్ని వాళ్ళు తీసుకోవడం మానేసి ఆయనను పరిహసించడం, అపహసించడం, ఆయనను వేళాకోళం చేయడం ఈ రోజుల్లో కూడా అదే జరుగుతూ ఉంది. బైబిల్లో ఉన్న సత్యాన్ని, బైబిల్లో ఉన్న మంచిని, బైబిల్లో ఉన్న జీవాన్ని గ్రహించడం మానేసి బైబిల్ చదివితే ఎక్కడ మూర్ఖ స్వభావం పోయి మంచి స్వభావం వస్తుందో, ఎక్కడ పాప స్వభావం పోయి ఒక మనిషి మనిషిలాగా బతుకుతాడో అనేటువంటి విషయం బైబిల్ చదివితే వాళ్ళు మారిపోతారేమో, మనుషులుగా మారతారేమో అని చాలామంది ఈ బైబిల్ని తగలబెట్టడం, బైబిల్ని చించడం, బైబిల్ని పంచడాన్ని వ్యతిరేకించడం చేస్తున్నారు. అంటే ఇందులో జీవమున్నదనే కదా, ఈ వాక్యములో దేవుని జీవ శక్తి ఉన్నదనే కదా. చదివితే దాంట్లో ఉన్న సారం ఏంటో అర్థమవుతుంది. కాబట్టి ఎలాగ మనం వాక్యాన్ని చదివి నేర్చుకొని బుద్ధి జ్ఞానం లేని వాళ్ళలా కాకుండా బుద్ధి జ్ఞానం కలిగి ఉన్న వాళ్ళలాగా, దేవుని బిడ్డలాగా దేవునికి లోబడుతూ దేవునిలో మనం ముందు కొనసాగుదాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.